హలో హాయ్ అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అసంబంధాల వాక్యాలు ఈ సిరీస్కి స్వాగతం. యేసు తీర్పు తీర్చడానికి 12 మంది శిష్యులకు అధికారాన్ని పరలోకంలో ఇస్తా అంటున్నాడు. మళ్ళీ అది జరుగుతుందా చూద్దాం. మత్తయి సువార్త 19వ అధ్యాయం 28వ వచనం, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునరుద్ధానమందు లేక పునః స్థితి స్థాపన యందు మనిషి కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనాల మీద ఆసీనులై ఇశ్రాయేలుల 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. యేసుకి ఆ 12 మంది శిష్యులు అంటే ఆ 12 మంది శిష్యులు ఏమని అడుగుతారంటే, యేసుని నీ ఎంబడ తిరుగుతున్నాం కదా, మాకేం లాభం అంటే, అప్పుడు యేసు చెప్తున్నాడు ఈడ ఏమని, పరలోక రాజ్యంలోన 12 సింహాసనాలు మీకు ఉంటవి, పరలోక రాజ్యంలోన మీ ఇశ్రాయేలుల గోత్రం వారికి 12 మీరే ఇస్తారు, తీర్పులు మీరే తీరుస్తారు అని చెప్తున్నాడు. కానీ పాపం యేసుకి సరిగ్గా తెలియదు. మార్కు సువార్త 14వ అధ్యాయం 21వ వచనం, నిజముగా మనిషి కుమారుడు ఆయన గురించి వ్రాయబడినట్లుగా పోవుచున్నాడు, అయితే ఎవని చేత మనిషి కుమారుడు అప్పగింపబడినో ఆ మనిషినికి శ్రమ, ఆ మనుషుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలు. యేసుకి 12 మంది శిష్యులు ఉంటే 12 మందిలో ఉన్న 11 మంది మాత్రం యేసు దగ్గరనే ఉంటాడు. కానీ ఇస్కరియోతు అనే తోడు యేసునే పట్టించేస్తాడు, యేసుని అమ్మేసుకుంటాడు. ఈ విషయము యేసుకు తెలియదు పాపం. ఈ ఇస్కరియోతు నన్ను ఈ యూదులకు పట్టిస్తాడన్న సంగతి పాపం తెలియకుండా ఉండొచ్చు. అందువల్ల 12 మంది సింహాసనాలు పరలోక రాజ్యంలో ఇస్తా అంటాడు. ఇక్కడ చూస్తావా దొంగవాడు పుట్టి ఉండని మేడల మేలు అని చెప్తున్నాడు. అంటే ఇస్కరియోతకి ఇంకా పరలోక రాజ్యం లేనట్లనే. అయితే 11 మందికి సింహాసనాలు ఉంటాయి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.